నమస్తే. ఈ జర్నలిస్టు కమ్ టీడీపీ ముసుగేసుకున్న ఇతను నాగబాబు గారు నిన్న పిఠాపురంలో పర్యటన చేస్తే అతను అధికార దర్పం ప్రదర్శించాడంట. అధికార దర్పం ఎప్పుడు ప్రదర్శించాలా నాగబాబు గారు? నాగబాబు గారు ప్రదర్శించాలంటే ఎవరు అడ్డుపడేవాళ్ళు లేరు, అది నీకు తెలవదు. నువ్వు ఏరే ఎమ్మెల్యేలతో ఎంపీలతో నాగబాబు గారిని ఎందుకు పోలుస్తున్నావు? ఏరే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు మాట్లాడితే అంత ప్రచారంలో ఉంటుందా? నాగబాబు గారు ఏమైనా మాట్లాడితే ఎంత పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది? నువ్వు వేరే మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీతో ఎందుకు పోలుస్తున్నావు? అక్కడే తెలిసిపోతుంది నీ బుద్ధి. అంటే నాగబాబు గారిని ఎంత కిందకి తీసుకురావాలని చెప్పి నువ్వు చూస్తున్నావో అక్కడ అర్థమవుతుంది. ఎవరు మాట్లాడుతున్నారు? పిఠాపురంలో ఎవరు మనస్పర్ధలు తీసుకొస్తున్నారు? కష్టపడి గెలిచేదే గెలుపా? ఎవడు ఆడు అంటాడా వర్మ? దానివల్లనే కదా నాగబాబు గారు అందే ఎవరన్నా గెలిపించామని అనుకుంటే వాళ్ళ భ్రమ అని చెప్పి అన్నాడు. ఎవడు ముందు మొదలుపెట్టాడు? ఎవడు అక్కడ పరిస్థితులని చిన్న భిన్నం చేస్తున్నాడు? ఆ తెలవదా మీకు? రియాక్షన్ ఉంటుంది, యాక్షన్ ఉంటే రియాక్షన్ కంపల్సరీ చేస్తాడు నాగబాబు. ఆషామాషాగా అనుకోమాకండి మీరు. నాగబాబు ఏదో అనుకుంటున్నారేమో, నాగబాబు అట్లా వదలటం. యాక్షన్కి డబల్ రియాక్షన్ ఉంటుంది నాగబాబు నుంచి. ఇంకొకటి, అది అభివృద్ధి పనులు లేవని చెత్తకుండీలు చూపిస్తాడు ఆయుడు వర్మ. అదే న్యాయము, అదే ధర్మము, అదే పొత్తు విధానము. వాడు చెత్తకుండీలు చూపిస్తాడు. పవన్ కళ్యాణ్ గారు కోట్లు దానం చేస్తున్నాడు బయట, ఆయన నియోజకవర్గం చేయలేడా? ఆయనకు అంత తొందర ఏంది? అంత దుర్బుద్ధి ఏంది? అంత కుచితత్వం ఏంది ఆ వర్మకి? దానివల్లనే ఇప్పుడు నాగబాబు గారు వచ్చి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో వర్మ ఏదన్నా నీచానికి పాల్పడతారేమోనని సమాచారం అందింది. పోలీసులకు సమాచారం అందితే ఎలాంటి దుశ్చర్యలు జరగకుండా, ఆ వర్మ ఎలాంటి దుశ్చర్యలకు పాలు పాల్పడకుండా, కూటమి విచ్ఛిన్నానికి దారి తీయకుండా పోలీసులు తీసుకున్న ముందు జాగ్రత్త. అంతకు తప్పితే నాగబాబు గారి దర్పము అక్కడెక్కడా లేదు. నీ నటన కౌశల్యం ఆపి నీ నీ ముసుగు తీసి నువ్వు కొంచెం చక్కగా సమగ్రంగా విశ్లేషణ చేస్తే మంచిది. నీ నక్క వినయాలు, గుంట నక్క వేషాలు ఎవరికి తెలవు అనుకుంటున్నా?
అధికారిక పర్యటన పిఠాపురం నియోజకవర్గంలో పెట్టుకున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో నిన్న ఈరోజు రెండు రోజుల పాటు రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు, భూమి పూజ కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలకు ఆయన అటెండ్ అయ్యారు. సో ఇది పూర్తిగా అధికారిక పర్యటన కాబట్టి ఆయనకు పూర్తి స్థాయిలో బందోబస్తు కూడా ఉంది, భద్రత కూడా ఉంది. ఇది ఈ భద్రత పూర్తి స్థాయి కాదు, అతి భద్రత కూడా. ఒక ఎమ్మెల్సీ పర్యటనకి ఎంతమంది పోలీసులు అంటే చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిన అంశమే.
పవన్ కళ్యాణ్ గారో లేదంటే చంద్రబాబు నాయుడు గారో లేదా ఎవరైనా మంత్రులో మంత్రులో పర్యటించినా ఇంతమంది రారు. ఏమంటే ఒక మంత్రులు పర్యటిస్తే ఎంతమంది వస్తారండి? మ్యాక్సిమం ఒక పది లేదా పదిహేను మంది పోలీసులు ఉంటారు కదా మంత్రులు పర్యటిస్తే. సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ పర్యటిస్తే వాళ్ళు కాస్త ప్రముఖులు కాబట్టి, హై రేంజ్ కాబట్టి వాళ్ళకి Z plus, Y plus, Z సెక్యూరిటీలు ఉంటాయి కాబట్టి ఇంతమంది పోలీసులు ఉంటే ఉండొచ్చు. నాగబాబు గారు ఆయనేమి హిట్ లిస్టులో లేరే, ఆయనేమి తీవ్రవాదులు, ఆయనకేమి ముప్పురేదే, హెచ్చరికలు లేవే, ఆయనేమి మంత్రి పదవి కాదే, ఆయనకేమి Y plus Z plus Z security లేదే, అయినా సరే పోలీసులు ఇంతమంది ఎందుకు భారీ బందోబస్తు? అతి భద్రత, ఓవర్ యాక్షన్, అధికార దర్పం. తను అఫీషియల్గా పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్సీగా అడుగు పెడుతున్నారు కాబట్టి అక్కడ అధికార దర్పాన్ని చూపించాలి. అక్కడ ప్రజలకు, టీడీపీ కేడర్కి, అక్కడ వాళ్ళందరికీ ఒక సంకేతం ఇవ్వాలి. దానికే ఇది సూచిక.